నమ్మకమున్నోడిని నమ్మినోడిని మోసం చేయొద్దు అంటుంటారు. మన కోసం నిలబడ్డవాడికి భరోసాగా ఉండాలి అంటుంటారు. కానీ అవసరం ఉన్నన్ని రోజులు మనం తిప్పుకొని అవసరం తీరాక ఎంచక్క ఆయనను పక్కన పెడితే, వాళ్ళను తరిమేస్తే ఆ బాధ ఎలా ఉంటుంది? అందులో ఏజ్ చాలా వచ్చేసి ఏళ్ళకేళ్ళు కష్టపడ్డ వాళ్ళను పక్కన పెడితే రాజకీయాల్లో ఎలా ఉంటుంది? ఒళ్ళు మండిపోతుంది. అవును, ఇలాంటి పరిణామాలు, ఇలాంటి పరిస్థితులు రాజకీయాల్లో అనేకం చూసే ఉన్నాం. కానీ andhra pradesh లో తాజాగా కూటమి సర్కార్ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక వ్యక్తి, అతిపెద్ద వికెట్గా ఉన్న వ్యక్తి ఇప్పుడు తాజాగా అవమానానికి గురవుతున్నారు, బాధకు గురవుతున్నారు. ఏకంగా తరిమేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారని తెలిసి ఇబ్బందుల్లో గుడ్ బై చెప్పే పరిస్థితికి వచ్చేస్తున్నారు. ఇంతకీ ఆ మనిషి ఎవరు? ఆయనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ రాజకీయ నాయకుడు యనమల రామకృష్ణుడు. యనమల రామకృష్ణుడు మామూలు వ్యక్తి కాదు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా చాలా ముందు నుంచి కూడా ఉన్న వ్యక్తే. చాలా రోజులుగా ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తామంటూ చెప్పి ఏకంగా రాజకీయంగా తనను పక్కన పెడుతున్న తీరును తాను ఇప్పుడు జీర్ణించుకోలేకపోతున్నారట. ఎమ్మెల్సీ పదవి రెన్యువల్ చేయకపోవడం ఇప్పుడు అసంతృప్తికి కారణమైంది. సీనియర్ నేతగా ఉన్న యనమల రామకృష్ణుడు ఇప్పుడు chandrababu నాయుడు గారిపై చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సీనియర్ నేత అయిన ఈయన తనను అవమానకరంగా సాగనంపడం చాలా దుర్మార్గం అంటున్నారు లోలోపన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు. రాజకీయాల నుంచి తనకు బలవంతంగా అవమానకరంగా రిటైర్మెంట్ ఇవ్వడంపై టీడీపీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు ఆగ్రహంతో రగిలిపోతున్నాడు. ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎమ్మెల్సీగా తెలుగుదేశం పార్టీకి దశాబ్ద కాలంగా సేవలు అందిస్తున్న వ్యక్తి యనమల రామకృష్ణుడు మరికొన్నాళ్ళు ప్రజాప్రతినిధిగా కొనసాగాలని భావించారట. ఇటీవల ఆయన తన రాజకీయ భవితవ్యం గురించి మాట్లాడుతూ chandrababu అవకాశం ఇస్తే రాజ్యసభకు వెళ్తానని, లేకపోతే రాజకీయాల నుంచి విరమించుకుంటానని చెప్పారు. అయితే ఆయనకు ఎమ్మెల్సీ పదవినే రెన్యువల్ చేయలేదు. దీంతో chandrababu తనను పూర్తిగా అవమానించినట్లు అవుతుందని యనమల భావిస్తున్నారు. ఎప్పుడు కూడా chandrababu వెన్నుపోటుదారుడు వెన్నుపోటుదారుడు అని బయట అంటుంటారు. ఇదిగో ఇప్పుడు చవి చూసావా యనమల అంటున్నారు చాలామంది. ఇప్పటి వరకు తనను వాడుకొని చివరి దశలో అవమానకర రీతిలో ఆయన్ను వెనక్కు పంపడం దారుణం అంటున్నారు టీడీపీ నేతలు. శాసన మండలిలో తన సభ్యత్వానికి ఆఖరి రోజు అయిన మంగళవారం ఆయన సభకు పూర్తిగా గైర్హాజరయ్యారు. ఏడుగురు సభ్యుల పదవీకాలం మంగళవారంతో ముగియడంతో మండలిలో వారికి వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. కానీ ఈ విషయాన్ని గ్రహించిన యనమల అసలు వీడ్కోలుకు రానే రాలేదు. ఎంత అసంతృప్తిగా ఉంటే ఈ నిర్ణయం తీసుకుంటారో ఇక్కడే అర్థమవుతుంది. యనమల మాత్రం వీడ్కోలు కార్యక్రమానికి రాకుండా నిరసన తెలుపుతున్నట్లుగా తెలుగుదేశం పార్టీలో జోరుగా ప్రచారం అందుకుంది. ముఖ్యమంత్రి, ఇతర ముఖ్య ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో మంగళవారం గ్రూప్ ఫోటో కార్యక్రమం ఉందని ముందే చెప్పినప్పటికీ యనమల రామకృష్ణుడు గ్రూప్ ఫోటో నాకు అక్కర్లేదు అంటూ రానే రాలేదు. chandrababu ఇతర టీడీపీ నేతలతో గ్రూప్ ఫోటో దిగేందుకు ఆయన అసలు ఇష్టపడలేదు. దీంతో ఆయన ఏ స్థాయిలో అవమానకరంగా ఫీల్ అయ్యారా అనే దానికి ఇక్కడే అర్థం పడుతుంది. రాజకీయాల్లో మన కోసం పనిచేసిన వారిని, మన కోసం నిలబడ్డ వారిని, మన కోసం ముందుండి నడిచిన వాళ్ళను ఖచ్చితంగా మర్చిపోకూడదు. అలా మర్చిపోతే మన రాజకీయ భవితవ్యం మనం తగ్గించుకున్నట్టే అవుతుంది. chandrababu నాయుడు గారు మొదటి నుంచి ఇంతే. తనకు అవసరమున్న వాళ్ళను లేపడం, అవసరం తీరాక వాళ్ళని తీసి పక్కన పెట్టడం, వాళ్ళను అవమానకరంగా వాళ్ళని హింసించడం chandrababu కు వెన్నతో పెట్టిన విద్య. ఈ విద్యలో యనమల రామకృష్ణుడు ఇప్పుడు ఆవిరైపోయాడు. యనమల రామకృష్ణుడు చాలా కాలం నుంచి చూస్తున్న నాయకుడే. అయినప్పటికీ chandrababu కు ఇప్పుడు అక్కర్లేదు. chandrababu ఇప్పుడు వేరే గ్రూప్ జాయిన్ అయ్యారు కాబట్టి chandrababu కు ఈయన అవసరం లేదు. ఇలా ఉంటుంది chandrababu గారి వీడ్కోలు. వరుసగా ఆరు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు ఎమ్మెల్సీ, ఒకసారి స్పీకర్, పైగా మంత్రి పదవి కూడా దక్కించుకున్న వ్యక్తి యనమల రామకృష్ణుడు. తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి ఉన్న యనమలకు chandrababu చేసిన గొప్ప సత్కారం ఇదే అని చెప్పవచ్చు. తాజాగా ఆయన కూతురు ఎమ్మెల్యే బంధువులకు మంచి స్థానాలు దక్కినప్పటికీ తనకు ఒక్కసారిగా ప్రాధాన్యం తగ్గించడం, అది కూడా దారుణమైన స్థాయిలో తనను అవమానకర రీతిలో తనను వెనక్కు పంపించడం అంటే అవమానమే కదా. ఏళ్ళకేళ్ళు కష్టపడ్డ వాళ్ళు లాస్ట్గా వాల్యూసే చూస్తారు. మరి ఆ వాల్యూసే లేనప్పుడు ఇక రాజకీయాల్లో ఉండడం ఎందుకు? అందుకే త్వరలో ఆయన రాజకీయాలకే స్వస్తి చెప్పబోతున్నట్టు తెలుస్తుంది. రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి రాజకీయాల నుంచి విముక్తి పలుకుతూ యనమల రామకృష్ణుడు గుడ్ బై చెప్పేసే ఆలోచనలో ఉన్నాడు. ఈలోపు chandrababu తన మార్క్ వెన్నుపోటు రాజకీయం యనమల మీదకు ప్రయోగించారస్తారా, లేదంటే యనమలను బుజ్జగించి ఏమైనా ఆ నింపుకుంటా ఆపుకుంటారా అన్నది చూడాలి. ఏదేమైనా రాజకీయంలో ఇంతకన్నా దారుణం మరొకటి లేదు అనే తట్టుగానే chandrababu అడుగులేస్తున్నారు. బహుశా ఇవన్నీ కూడా pawankalyan గమనిస్తూ ఉండాలి. chandrababu నాయుడు లాంటి వ్యక్తులు ఎంతటి పెద్ద వ్యక్తులనైనా తీసి పక్కన పెడతారన్నది గ్రహించగలగాలి. యనమల రామకృష్ణుడు అనే వ్యక్తి ఏళ్లకేళ్ళు దశాబ్ద కాలంలో పాటు టీడీపీలో ఉన్నప్పటికీ, పెద్ద లీడర్గా అవతరించినప్పటికీ ఈరోజు ఆయనకు అతిగతి లేకుండా తీసి పక్కన పెట్టేస్తున్నారు. రేపొద్దున pawankalyanకి ఇదే పరిస్థితి ఉంటుంది. కొద్ది రోజుల్లోనే pawankalyan chandrababu విడిపోరా అని చాలామంది చర్చించుకుంటున్నారు. ఏ పొత్తు ఎక్కువ రోజులు ఉండవు. సొంత వాళ్ళే కొట్టుకుంటున్న కాలంలో నడుస్తున్న యుగం ఇది. అలాంటిది రాజకీయాల్లో ఇద్దరు వ్యక్తులు కలిసి ఏళ్ల పాటు నడుస్తారంటే <laughs> వినడానికి చాలా కామెడీగానే ఉంటుంది. ఇప్పటికే pawankalyan చాలా తగ్గుతూనే ఉన్నారు. ఇంకా తగ్గుతూనే ఉంటే మాత్రం జనసేనకు సంబంధించిన కార్యకర్తలు ఊరుకోరు. పార్టీ పరంగా ఖచ్చితంగా ఎదగాలంటే ఒనగ ఒదగాలి. ఆ ఒదగడంలో కూడా అసలు కిక్ ఉండాలి. ఆ కిక్కు లేకుండా భజన చేస్తూనే ఉంటామంటే ఖచ్చితంగా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. ఏదేమైనప్పటికీ ఈరోజు టీడీపీకి సంబంధించి అతి పెద్ద వికెట్గా ఉన్న యనమలనే వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చిందంటే రాబోయే కాలంలో టీడీపీని ఎంతమంది వీడుతారో చూడాలి. సహజంగా అధికారంలో లేని పార్టీ నుంచి బయటకు పోతుంటారు. కానీ అధికారంలో వచ్చి కూడా మంచి స్థానం లేదని బయటకు పోయే వాళ్ళు ఇదిగో ఇక్కడి నుంచే ప్రారంభమవుతున్నారు. ఇక ముందు పెరుగుతారు తప్ప తగ్గరు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.